అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. మనకి ఎప్పుడైనా ఆపద సంభవించినప్పుడు, అనుకోని కష్టం ఎదురైనప్పుడు మనం ధైర్యం కోల్పోకుండా సంయమనం పాటిస్తూ కాస్త సమయస్ఫూర్తితో ఆలోచిస్తే ఖచ్చితంగా మనం ఆ సమస్య నుంచి, ఆ కష్టం నుంచి, ఆ ఆపద నుంచి బయటపడగలము అనే ధైర్యాన్ని మనం ఈరోజు చెప్పుకునేటువంటి ఓ రెండు చిన్న కథలు మనకు అందిస్తాయి. ముందుగా మొదటి కథ. రాజుగారి కొలువులో ఉన్నప్పుడు ఎలా అయితే రాజుగారి అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారో అప్పుడప్పుడు ఆయన ఆగ్రహాన్ని కూడా చవిచూస్తూ ఉంటారు కవులు. అలా ఒక కవి ఒకానొక సందర్భంలో ఓ రాజుగారి దగ్గర ఉన్నప్పుడు రాజుగారికి కోపం వచ్చి ఈ కవిగారిని ఉరి తీసేయండి అని ఆజ్ఞాపించారట. వెంటనే కవిగారు ఆలోచనలో పడి ఓ 2 నిమిషాలు మౌనంగా ఉండి తరువాత కాస్త ధైర్యం తెచ్చుకుని రాజుగారితో ఇలా మాట్లాడుతున్నారు. ఏమనంటే, మీరు వేసినటువంటి శిక్షను నేను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను, స్వీకరించడానికి నేను సిద్ధమే. కాకపోతే నాకున్నటువంటి ఒక భయాన్ని మాత్రం మీకు చెప్తాను. ఆ భయం కూడా నా గురించి కాదు, మీ గురించి. మీ గురించి ఉన్నటువంటి భయాన్ని ఒకసారి మీకు చెప్పేస్తాను, ఆ తర్వాత నిర్ణయం మీరే తీసుకుందరు గాని అని అన్నారట కవి. ఎప్పుడైతే భయం మీ గురించి అని అన్నాడో కవి, వెంటనే రాజుగారు ఆలోచనలో పడి ఏమిటో విషయం చెప్పండి అన్నారు. అప్పుడు కవిగారు అంటున్నారు కదా, మీకు తెలియందేముంది, ఈ మధ్యన చాలామంది కాలం చేస్తున్నట్లుగా వార్తలు వింటున్నాను. ఆ ఎవరెవరు కాలం చేస్తున్నారు అన్నది ఒక క్షణం ఆలోచిస్తే నాకేమనిపించిందంటే, భక్తిర్నష్టః భారవిశ్చాపి నష్టః భిక్షుర్నష్టః భీమసేనోపి నష్టః భుక్కుండోహం భూపతిస్త్వం చ రాజన్ భభావళ్యాం అంతకస్సన్నివిష్టః అని అన్నారట. ఎవరు ఈ మధ్యకాలంలో చనిపోతున్నారు అని ఆలోచన చేస్తే నాకెందుకో ఇక్కడో తిరకాసు కనిపిస్తోంది అని ఇలా వివరణ చెప్తున్నారు. ఏమనంటే, భక్తిర్నష్టః, మనకి భక్తి అనే పేరు కలిగిన కవి ఉండేవారు కదా, ఆయన ఈ మధ్యకాలంలోనే పరమపదించారు. అలాగే భారవిశ్చాపి నష్టః, మన భారవి కవి మీకు తెలియకపోవడమే, ఆయన కూడా ఈ మధ్యనే కాలం చేశారు. అలాగే భిక్షుర్నష్టః, భిక్షుక కవి, ఆయన కూడా మొన్న మొన్ననే పరమపదించారు. భీమసేనోపి నష్టః, భీమసేనుడు అనే కవి కూడా ఈ మధ్యనే కాలం చేశారు. ఇప్పుడు నా వంతొచ్చిందన్నమాట. ఎందుకంటే భుక్కుండోహం, అహం నేను, నా పేరేమిటి భుక్కుండః, నేను భుక్కుండ కవిని. ఇప్పుడు నా వంతొచ్చింది. మరి తరువాత ఎవరు అని ఆలోచిస్తే భూపతిస్త్వం చ రాజన్, నా తరువాత మీరే చనిపోతారేమో అని నాకు అనిపిస్తోంది. ఎందుకంటే భభావళ్యాం అంతక సన్నివిష్ట, ఈ భాగునింతంలో యముడు కూర్చున్నాడేమో అని అనిపిస్తోంది నాకు. అంతకహ, అంతకుడు అంటే యముడు అని అర్థం. భ భా భి భీ భూ భూ, ఇది కదా వరుస క్రమం. మనం ఈ మధ్య కాలంలో చనిపోయినటువంటి వారిని కూడా గమనిస్తే ముందు భక్తి, భక్తి అనే పేరు కలిగిన కవి, తరువాత భారవి, తరువాత భీ భిక్షుక కవి, తర్వాత భీ భీమసేన కవి, తర్వాత భూ భుక్కుండు అనేటువంటి నేను. మరి నా తర్వాత భూ తర్వాత వచ్చేది భూ కదా, మరి మీ పేరేమో భూపతాయే, మీరు భూపతి మహారాజుల వారు. కాబట్టి ఎందుకో నాకు నా తరువాత మీరే పరమపదిస్తారేమో, మీరే కాలం చేస్తారేమో అన్న భయం మాత్రం ఉంది నాకు. అందుకని నా భయాన్ని మీకు చెప్పి ఆ తర్వాత అన్యాయం చేయకూడదు కదా, ఎందుకంటే మీ దగ్గర ఇన్నాళ్ళు ఉన్నవాడిని తెలిసి తెలిసి చెప్పకుండా వెళ్ళిపోవడం అన్నది న్యాయం కాదు. కాబట్టి మీతో చెప్పాలి అనే ఆలోచనతో ఈ మాటలు మాట్లాడుతున్నాను. కానీ మీరిచ్చినటువంటి శిక్ష నుంచి తప్పించుకోవడం కోసం మాట్లాడుతున్నటువంటి మాటలు మాత్రం కావు. ఆ తరువాత నిర్ణయం మీదే మహారాజా అని అన్నాడట. ఎవరికండి ప్రాణాలంటే తీపుండవు? ఇప్పుడు చెప్తూ ఉన్నటువంటి విషయాలన్నీ కూడా సరిగ్గా సరిపోతున్నాయి, అదే క్రమంలో జరుగుతున్నాయి. భా భా భీ భీ, ఇప్పుడు భూ, తరువాత భూ అంటే నేనేనేమో అని రాజుగారికి కూడా భయం వేసి కాస్త అరచేతిలో ప్రాణాలు పెట్టుకున్నట్టుగా అనిపించి ఒక్క నిమిషం ఎందుకు వచ్చిందిలే, ఎందుకైనా మంచిది, ఈ ఉరి శిక్షని ఆపేద్దాము అని మనస్సులో ఆయన నిర్ణయించుకుని వెంటనే అన్నారట, ఈయన నేను బ్రతికున్నంతకాలం చాలా క్షేమంగా ఉండాలి, మీరేం చేస్తారో నాకు తెలీదు, ఎటువంటి లోటు రాకుండా, ఇబ్బంది రాకుండా, అసౌకర్యం కలగకుండా, ఆపద కలగకుండా ఈయనని చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీదే అని చెప్పి తన క్రింద వారికి ఆజ్ఞాపించారట రాజు. ఇప్పుడు ఏం జరిగింది? కవి ఆ సమయంలో ఉరిశిక్ష అన్న మాట అన్న వెంటనే భయపడకుండా ఆలోచన చేసి సమయస్ఫూర్తితో చమత్కారంగా మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయి అంటే, ఏమనిపించాయి అంటే, అమ్మో ప్రాణభీతిని కలిగించి నేనే చనిపోతానేమో తరువాత అని రాజు కనిపించి, అసలంటూ ఈ భుక్కుండు అనేవాడు చనిపోయిన తరువాతి కదా నేను భూపతిని, కాబట్టి ఈయన బ్రతుకుంటే నేను కూడా బ్రతుకుంటాను, కాబట్టి ఈయన్ని జాగ్రత్తగా చూసుకోవాలి అని అనిపించి ఈయనకి ఏ ఇబ్బంది లేకుండా చూసుకోండి అని చెప్పారట.
నిజానికి ఈ శ్లోకంలో నిజమెంతుందో తెలియదు కానీ చిన్నపాటి భయం మాత్రమే ఉంది. మనం కొంచెం తార్కికంగా ఆలోచిద్దాము. భక్తి, భారవి, భిక్షుకుడు, భీమసేనుడు, భుక్కుండు వీళ్ళంతా కవులేగా. ఇది ఈ మాట భుక్కుండు చెప్పినటువంటి మాటే. భక్తి అనేటువంటి కవి, భారవి అనే కవి, అలాగే భిక్షుకుడు అనే కవి, భీమసేనుడు అనే కవి, ఇప్పుడు భుక్కుండు కూడా కవే. తరువాత భూ అనే అక్షరంతో ఎవరి పేరు మొదలవుతుందో ఆ కవి ఎవరో మరణిస్తారని అనుకోవచ్చుగా, కానీ అలా అనుకోలేదు. ఎప్పుడైతే భ భావళ్యాం అంతక సన్నివిష్ట, ఈ భాగుణింతంలో యముడున్నాడండి, ఈ క్రమంలో వరుసగా మరణాలు జరుగుతున్నాయి అని అనేసరికి ఎవరికైనా అలా ప్రాణభీతి ఉంటుంది కాబట్టి రాజు కూడా ఇలా ఆలోచించకుండా తరువాత నేనేనేమో, ఈయన చనిపోతే నా వంతే వస్తుందనే భయంతో ఆయన చాలా జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పారట. ఇది సమయస్ఫూర్తి చమత్కారంతో కవి పొందినటువంటి అదనపు సౌకర్యాలు. ఏదైతే శిక్ష పడిందో ఆ శిక్ష నుంచి తప్పించుకోవడమే కాదు, ఆ శిక్ష నుంచి తప్పించుకుని తరువాత మరింత సౌకర్యంగా తను బ్రతికాడు. అలాగే మరొక కథ, మరొక చిన్ని కథ. ఒక రాజుగారి దగ్గర ఉన్న ఆస్థాన పండితుడు ఏదో సందర్భంలో ఇలాగే రాజుగారి యొక్క కోపానికి గురయ్యి ఈ ఆస్థాన పండితుణ్ణి ఉరి తీసేయండి అన్నట్ట. అంటే సరే, ఆస్థాన పండితుడు అక్కడి నుంచి చిత్తం, తమరి ఆజ్ఞ, మీరు ఎప్పుడు నిర్ణయం తీసుకుంటే ఆ శిక్షను పొందడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని ఆస్థాన పండితుడు చెప్పి అక్కడి నుంచి బయలుదేరి వాళ్ళ ఇంటికి వచ్చేశాడు. ఇంటికి వచ్చి భార్యతో కూడా ఈ మాట చెప్పాడు. ఇది పరిస్థితి, ఈరోజు సభలో జరిగినటువంటి సన్నివేశం ఇది, కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు అని. ఈలోపు సాయంత్రం అయ్యేసరికి రాజుగారు గుర్రం మీద అలా బయటికి వెళ్తూ వెళ్తూ పండితుని ఇంటి దగ్గర కూడా ఆగారు. ఆగి ఆయన ఇంటి లోపలికి వచ్చారు. ఆయన చూస్తూనే భార్య కోపంతో ఊగిపోయింది. ఈ పండితుడు మాత్రం, రాజుగారంతటి వారు మా ఇంటికి వచ్చారా, మాకు ఎంత పావనమయ్యింది ఇల్లు, చెప్తే నేనే వచ్చేవాణ్ణి కదా, కబురు పంపిస్తే సరిపోయేది కదా, రండి మహారాజా కూర్చోండి అని చెప్పి మర్యాదలు చేస్తున్నట్ట. సరే, అలా కాసేపు 10 నిమిషాలు పావు గంటో మాట్లాడిన తర్వాత నెమ్మదిగా ఈ పండితుడి ముఖంలో విచారాన్ని గమనించినటువంటి రాజు ఇలా అంటున్నట్ట. ఏమని? సకల శాస్త్రాలు తెలిసినటువంటి వారు కదా మీరు, మీరు కూడా మృత్యువుకి ఇంత భయపడుతున్నారంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. మీరు భయపడతారని నేను అనుకోలేదు మృత్యువుకి. మీ విషణ్ణ వదనం చెప్తోంది మీరు కూడా మృత్యు అంటే భయపడుతున్నారు అని.
అప్పుడు ఈ పండితుడు అన్నారట, అయ్యా, ఇప్పుడు నేను పడుతున్నటువంటి బాధ మృత్యువు కోసం పడుతున్నటువంటి బాధ కాదు. మీరు గమనించింది నిజమే, నేను బాధతోనే ఉన్నాను. కానీ నా బాధ దేనికి అంటే, ఇంతకాలం నేను ఒక విద్యని నేర్చుకుని దానిని ఎక్కడా ఆచరణలో పెట్టలేకపోయాను. పెట్టే అవకాశం వచ్చే సమయానికి నేను చనిపోతున్నానే అనే బాధలో ఉన్నాను నేను అని అన్నట్ట. అంటే అదేమిటది, ఇంత జీవితకాలంలో మీరు ఆచరణలో పెట్టలేకుండా పోయారా, ఏమిటా విద్య అని అడిగారట. అడిగితే, ఇప్పుడు మా ఇంటికి వచ్చేటప్పుడు మీరు ఒక గుర్రం మీద వచ్చారు కదా, ఆ గుర్రాన్ని చూసి నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నేను గుర్రానికి ఎగిరే శక్తిని ఎలా ఇవ్వచ్చో ఆ విద్యను నేను నేర్చుకున్నాను. కానీ అలా గుర్రం ఎగిరేలా చేయాలి అంటే గుర్రానికి ప్రత్యేకమైన కొన్ని లక్షణాలు ఉండి తీరాలి. అలాంటి లక్షణాలు ఉంటేనే ఆ గుర్రం ఎగురగలదు. నా జీవితకాలం ఇప్పటి వరకు నేను అలా గమనిస్తూనే ఉన్నాను, గమనిస్తూనే ఉన్నాను. ఇప్పటి వరకు నాకు ఆ లక్షణాలు కలిగినటువంటి గుర్రం ఒక్కటి కూడా కనిపించలేదు. కానీ మహారాజా, మీరు ఈరోజు మా ఇంటికి వచ్చారు కదా గుర్రం మీద, ఆ గుర్రానికి ఆ లక్షణాలన్నీ ఉన్నాయి. నాకు దాన్ని చూసి బాధ అనిపించింది. అయ్యో, నేను నా విద్యని ప్రదర్శించి దానికి నా విద్య ద్వారా దానిని ఎగురగలిగేలా చేసే అవకాశం లేకుండా పోయిందే అని బాధగా ఉంది అని అన్నట్ట పండితుడు. రాజుగారు ఆశ్చర్యపోయి, ఏమిటి గుర్రం ఎగురుతుందా, మీరు ఎగిరేలా చేయగలరా అంటే, అవును మహారాజా, మా గురువులు నాకు నేర్పారు ఈ విద్య. కాకపోతే అన్ని గుర్రాలకి ఆ విద్యను మనం నేర్పడం సాధ్యం కాదు. నేను చెప్పినట్టుగా కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉండి తీరాలి. అంటే ఇప్పుడు నేను వచ్చినటువంటి గుర్రానికి ఆ లక్షణాలన్నీ ఉన్నాయా? అన్నీ ఉన్నాయి మహారాజా. ఇది ఖచ్చితంగా ఎగురగలదా? 100కి 100% ఎగురుతుంది. ఎంత సమయం పడుతుంది మీకు అని అంటే, 4 నుంచి 5 సంవత్సరాలు మనం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా 5వ సంవత్సరం ఆ గుర్రం ఎగిరి తీరుతుందండి అన్నట్ట. రాజుగారికి ఆశ్చర్యము ఆనందము రెండూ కలిగి, సరే అయితే మీ ఉరిశిక్షను నేనైతే రద్దు చేయటం లేదు, కానీ మీ ఉరిశిక్షను వాయిదా వేస్తున్నాను. 5 సంవత్సరాలు మీరు ఈ గుర్రానికి తర్ఫీదు ఇవ్వండి, మీ దగ్గర వదిలేసి వెళ్ళిపోతాను. మీరు తర్ఫీదిచ్చి 5 సంవత్సరాల్లో ఈ గుర్రాన్ని ఎగిరేలా చెయ్యండి అని చెప్పానని రాజుగారు అన్నట. 5 సంవత్సరాల తరువాత గుర్రం ఎగిరినా ఎగరకపోయినా ఉరిశిక్ష మాత్రం మీకు తప్పనిసరిగా విధించినటువంటి శిక్ష అది అమల్లోకి వచ్చి తీరుతుంది అని అంటే, మహారాజా మహాప్రసాదం, చాలా ఆనందంగా ఉంది నాకు. ఈ రకంగా ఈ అసంతృప్తిని నేను పోగొట్టుకున్న వాడినై చాలా తృప్తిగా ప్రాణాలను విడిచిపెడతాను, చాలా ఆనందంగా ఉంది, నేను సరిగ్గా 5 సంవత్సరాల్లో ఈ గుర్రాన్ని ఎగిరేలా చేస్తాను అని అన్నట్టు. రాజుగారు వచ్చినటువంటి గుర్రాన్ని అక్కడ వదిలేసి తిరిగి సభలోకి వెళ్ళిపోయి సభలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ విషయాన్ని చెప్పి, ఈ 5 సంవత్సరాల పాటు మన పండితుల గారికి ఏ ఇబ్బంది కలగకుండా ఉండేలాగా చూడండి, ఆయన ఇంకా ఆస్థానానికి రారు, ఆయన పనిలో ఆయన ఉంటారు, నెల నెల వాళ్ళ కుటుంబం గడవడానికి ఏవైతే అవసరాలు ఉన్నాయో వాటన్నిటినీ జాగ్రత్తగా చూడండి అని చెప్పారట.
బాగుంది. ఇక్కడ పండితుని ఇంట్లో భార్య పండితుడితో ఇలా మాట్లాడుతోంది. ఏమండి, ఇన్నేళ్ల నుంచి మనిద్దరం కలుసున్నాం కదా, దాదాపు ఓ 4-5 దశాబ్దాలు అయిపోతుంది కదా, మీకు ఏ విద్యలు వచ్చో ఏ విద్యలు రావో నేను తెలియని దాన్నా? మీరు ఇన్నేళ్లలో ఎప్పుడూ కూడా ఈ విద్య మీకు వచ్చు అని నాకు ఏనాడు చెప్పలేదు. మీకు ఈ విద్య రాదని కూడా నాకు చాలా స్పష్టంగా తెలుసు. కానీ మీరు ఈ మాట ఎందుకు మాట్లాడారు అని అడిగితే అప్పుడు పండితుడు సమాధానం చెప్తున్నట్ట. అయ్యో, నీకు తెలియని విద్యలే ఉంటాయి నా దగ్గర, నువ్వు అనుకున్నది నిజమే. నాకు గుర్రాన్ని ఎగిరేలా చేసే విద్య ఏదీ తెలియదు, నేనేమీ చెయ్యలేను. అయినా రాజుగారు మన ఇంటికి వచ్చినప్పుడు ఆయనకి ఎక్కడో ఓ మూల నా మీద అభిమానం లేకపోతే రారు కదా. ఇంటికి వచ్చారు అంటే నా మీద ఇంకా ప్రేమ, అభిమానము, గౌరవం ఇలాంటివి ఉన్నాయి. కాబట్టి ఓ ప్రయత్నం చేద్దాము అని ఈ ఆలోచనతో ఆ అబద్ధం చెప్పాను ఆయనతో అని పండితుడు అంటారట. అప్పుడు భార్య, మీ తెలివి తెల్లారినట్టే ఉంది, ఇంతా చేసి మీరు ఆయన ఇంటికి వస్తే మీరు ఆలోచన చేసి ఇంత గొప్ప పన్నాగం పన్ని అంతా బానే చేసి 5 ఏళ్లే సమయం అడుగుతారేమిటి? అదేదో ఏ 15 ఏళ్ళో 20 ఏళ్ళో అడిగితే సరిపోయేది కదా, ఓ 20 ఏళ్ల పాటు మన జోలికి వచ్చేవారు కాదు కదా రాజుగారు, అలా అడగడం మానేసి 5 ఏళ్ళు అన్నారేమిటి బొత్తిగాను అని అందట భార్య. అప్పుడు ఈ పండితులు, మనం చెప్పినటువంటి మాట నమ్మశక్యంగా ఉండాలి, నేను మాట్లాడేటువంటి మాట నిజమే అనిపించేలా ఉండాలి, కానీ ఇది శిక్షణ తప్పించుకోవడం కోసం మాట్లాడుతున్నటువంటి మాటల్లా ఉండకూడదు. కాబట్టి నేను ఆ సమయాన్నే అడిగాను. బాగుంది, మరి 5 ఏళ్ల తర్వాత గుర్రం ఎగరకపోతేనో ఏమిటి పరిస్థితి అంటే, పిచ్చిదానా, సమయం కాలం యొక్క గొప్పతనం ఎవరు చెప్పగలం? అయినా 5 ఏళ్ల తర్వాత ఎవరు రాజో ఎవరు మంత్రో, 5 ఏళ్ల తర్వాత రాజుగారు ఉంటారో లేదో తెలీదు, 5 ఏళ్ల తర్వాత నేనుంటానో లేదో తెలీదు, 5 ఏళ్లలో ఏవైనా జరగచ్చు, రాజుగారి మనస్సే మారచ్చు, 5 ఏళ్లలో ఏమో భగవంతుడు తలుచుకుంటే గుర్రం నిజంగా ఎగరనూ వచ్చు. కాబట్టి ఈ దొరికినటువంటి ఈ సమయాన్ని మనం చక్కగా ఆనందంగా గడుపుదాము అని అన్నట్ట పండితుడు. ఈ రెండు కథలు వచ్చినటువంటి ఆపదను చూసి బెంబేలెత్తిపోకుండా కాస్త ధైర్యంగా సమయస్ఫూర్తితో గనక మనం ఆలోచిస్తే ఆ సమస్యల నుండి మనం బయటపడేటువంటి మార్గాలు మనకి ఖచ్చితంగా స్ఫురణకు వస్తాయి అనే ధైర్యాన్ని, నమ్మకాన్ని అందిస్తాయి ఈ రెండు చిన్ని కథలు. వీడియో గనక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, 10 మందితో వీడియోను పంచుకోండి, సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.